హలో, నేను మిస్సెస్ రావు. ranya rao నటి, అంతేకాదు డీజీపీకి కూతురు, కర్ణాటక డీజీపీకి కూతురు. ఈవిడ దుబాయ్ నుంచి బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ ఎయిర్పోర్ట్లో పట్టుబడ్డారు. తాజాగా ఆ కేసుకు సంబంధించిన వివరాలను తెలుసుకుంటే ఒక స్వామీజీ ఈ మొత్తం వ్యవహారంలో అండదండగా ఉన్నారు. ఆయనే కీ రోల్ పోషించారని చెప్పి తెలుస్తుంది. దుబాయ్లో ఉన్నటువంటి ఆ స్వామీజీకి క్రిప్టో కరెన్సీ, విదేశీ కరెన్సీని అందించేటువంటి ఏజెంట్లు ఉన్నారు. ఆ ఏజెంట్ల దగ్గర ranya rao కరెన్సీని తీసుకొని బంగారాన్ని కొనుగోలు చేసేది అనేటువంటి సమాచారాన్ని డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఇప్పుడు కనుగొంది. తాజా నివేదిక ప్రకారం వాళ్ళు విచారణలో తేలినటువంటి అంశం ప్రకారం స్వామీజీ కీ రోల్గా ఉన్నారు. ఇంతకీ ఆ స్వామీజీ ఎవరు? ఆ స్వామీజీ దుబాయ్లో పీఠం పెట్టారా? ఆ పీఠం ద్వారానే ఆయన ఇలాంటి క్రిప్టో కరెన్సీ, విదేశీ మారకద్రవ్యాన్ని హవాలా రూపంలో ఇస్తున్నారా? రన్యారావుకి హవాలా రూపంలో ఇవ్వడం కారణంగానే ఆవిడ బంగారాన్ని తరలిస్తున్నారా, ఇండియాకి స్మగ్లింగ్ చేస్తున్నారా అనే కోణం నుంచి ఇప్పుడు డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ విచారణ చేపడుతోంది. అంతేకాదు, ఆమె తండ్రి రామచంద్రరావు పెంపుడు తండ్రి అంటూ ఉన్నారు. ఆ రామచంద్రరావు డీజీపీ, ప్రస్తుతం కర్ణాటక గృహ నిర్మాణ శాఖ ఎండీగా ఉన్నారు, డీజీపీగా ఉన్నారు. ఆయన డీజీపీ హోదాలో ఉన్నారు. ఆయనకి ఇదంతా తెలుసా తెలీదా అనే దాని మీద నివేదిక ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఆ మేరకు డీసీపీకి ఒక నివేదిక కూడా అందింది. ఆ డీసీపీ ప్రభుత్వానికి కూడా అందజేశారు ఆ నివేదికని. మరి డీసీపీ డీజీపీ హోదాలో ఉన్నటువంటి రామచంద్రరావు గారి ప్రమేయం ఈ కేసులో రన్యారావుకి సహకారం ఉందా లేదా అనే దాని మీద తేలాల్సి ఉంది. అయితే బంగారాన్ని తరలిస్తూ ఎయిర్పోర్ట్లో దొరికినటువంటి రోజు ఆవిడ ప్రోటోకాల్ తీసుకున్నారు. ప్రోటోకాల్ కానిస్టేబుల్గా బసవరాజు అనే అతను రెగ్యులర్గా ఆవిడకి ఉండేవాళ్ళు. బట్ బసవరాజు ఆ రోజున అందుబాటులో లేరు, వేరే వాళ్ళు వస్తారని చెప్పి బసవరాజు చెప్పినట్టు విచారణలో తేలింది. నటి ranya rao దుబాయ్ నుంచి కర్ణాటక ఎయిర్పోర్ట్లో దిగి టెర్మినల్ వన్కి రమ్మని చెప్పి బసవరాజుకి ఫోన్ చేశారు. బట్ బసవరాజు నేను లేను మేడం, వేరే వాళ్ళు వస్తారని చెప్పి చెప్పారు. కాదు కాదు నువ్వే రావాలి అని చెప్పి పట్టుబట్టారు. కానీ నేను రాలేనని చెప్పేసి వేరే అధికారిని పంపించారని చెప్పేసి బసవరాజు ఇచ్చినటువంటి వాంగ్మూలం.
మరి ranya rao గతంలో నుంచి అనేక సార్లు దుబాయ్ నుంచి బంగారాన్ని స్మగ్లింగ్ చేశారనడానికి ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. బసవరాజు ప్రోటోకాల్ ఆఫీసర్గా ఉండేవాళ్ళు. జనరల్గా ఏంటంటే ఈ డీజీపీ కుమార్తె కాబట్టి ఆవిడకి అక్కడ ప్రోటోకాల్ ఉంటుంది. ఎయిర్పోర్ట్లో జనరల్గా సామాన్యమైనటువంటి వాళ్ళు ప్రయాణికులు వెళ్తే ఏం జరుగుతుంది, చెక్-ఇన్లో అన్ని చెక్ చేస్తారు ప్రతిదీ. అలాగే లోపలికి టెర్మినల్ దగ్గర పంపించేటప్పుడు బెల్ట్ దగ్గర నుంచి ఆర్నమెంట్స్ దగ్గర నుంచి అన్నీ చెక్ చేసిన తర్వాతనే లోపలికి పంపిస్తారు. ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళు, ప్రోటోకాల్ హోదా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఎలాంటి చెక్కింగ్ లేకుండానే వాళ్ళకి చెక్ ఇన్ అవకాశాన్ని ఇస్తారు. వాళ్ళకి ఇలాంటి చెక్కింగ్ తనిఖీలు ఏమీ ఉండవు. తనిఖీలు లేకుండానే నేరుగా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కిపోవచ్చు. అలాగే ఫ్లైట్ దిగిన తర్వాత కూడా ఎలాంటి చెక్కింగ్ లేకుండానే ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రావచ్చు. అలాంటి వెసులుబాటుని డీజీపీ కుమార్తెగా చాలా కాలంగా ranya rao అనుభవిస్తున్నారు ప్రోటోకాల్ని. దాన్ని దుర్వినియోగం చేశారు అనేది ఇప్పుడు దర్యాప్తులో తేలుతుంది. వాస్తవంగా ranya rao అలాగే తన స్నేహితుడు తరుణ్ రాజ్ వీళ్ళిద్దరు కలిసి ఈ మొత్తం గోల్డ్ స్మగ్లింగ్ అనేది గత కొంతకాలంగా చేస్తున్నారు అనేది ఒక అంశం దర్యాప్తులో తేలింది. ఈ రన్యారావుకి నాలుగు నెలల క్రితం మ్యారేజ్ అయింది. ఈ మ్యారేజీ ఎవరితో అయింది? ఇక్కడ జతిన్ అనేటువంటి అతనితో అయ్యింది. మ్యారేజీ ఫోర్ మంత్స్ బ్యాక్ అయింది. ఈ మ్యారేజీకి దాదాపు అతిరథ మహారథులు అందరూ కూడా హాజరయ్యారు. ఇప్పుడు అసలు ఆ మ్యారేజ్కి ఎవరెవరు హాజరయ్యారు, రన్యారావుకి ఎవరెవరు క్లోజ్గా ఉన్నారు అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడానికి పెళ్లికి సంబంధించినటువంటి వీడియోలను పరిశీలిస్తున్నారు పోలీసులు. ఆ మ్యారేజ్కి ఎవరెవరు అటెండ్ అయ్యారు, ఎవరెవరు ఎలాంటి గిఫ్ట్లు రన్యారావుకి ఇచ్చారు, జతిన్ ranya rao దంపతులకు ఇచ్చారు అనే దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. దాన్ని బట్టి ఇప్పుడు ఆ కేసు అసలు ఈవిడ ఎన్ని రోజుల నుంచి స్మగ్లింగ్ చేస్తున్నారు, దుబాయ్లో ఎవరెవరితో టచ్లో ఉన్నారు అనేది బయటపడే అవకాశం ఉంది. మరి ఆ రోజున పెళ్లికి వచ్చినటువంటి స్వామీజీ ఎవరు అనేది కూడా ఇప్పుడు వీడియోలో గమనిస్తున్నారు. ఎందుకంటే స్వామీజీ ద్వారానే దుబాయ్లో ఈవిడ బంగారాన్ని కొనుగోలు చేస్తున్నారు, స్వామీజీ ఇచ్చినటువంటి డబ్బుల ద్వారానే అని చెప్పి ప్రాథమికంగా డిఆర్ఐ అనుమానిస్తుంది. సో ఆ స్వామీజీ ఎవరు అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అందుకే ఇప్పుడు ఆ నాలుగు నెలల క్రితం జరిగినటువంటి పెళ్లికి ఎవరెవరు స్వామీజీలు అటెండ్ అయ్యారు, దానికి ప్రధానంగా ఏ స్వామీజీ అత్యంత సన్నిహితంగా రన్యారావుకు ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా పరిశీలిస్తున్నారు. ఇంకొక వైపు జతిన్ ranya rao భర్త, ఆయనేమో కర్ణాటక హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. దాన్ని పరిశీలించినటువంటి హైకోర్టు జతిన్ని అరెస్ట్ చేయకుండా విచారించండి అని చెప్పి పోలీసులకు ఆదే ఆదేశాలు జారీ చేశారు. ఇక ranya rao బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఆ బెయిల్ విచారణకు సంబంధించి విచారణ పూర్తయింది, తీర్పు రిజర్వ్లో పెట్టారు. ఎలాంటి నిర్ణయం అక్కడ ఉండేటువంటి కోర్టు తీసుకుంటుందో వేచి చూడాలి. సో ఇది రన్యారావుకు సంబంధించినటువంటి బంగారం స్మగ్లింగ్కి సంబంధించినటువంటి అప్డేట్. ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నారంటే చాలా ఈజీ మనీ. బంగారం స్మగ్లింగ్ చేస్తే కనుక కొన్ని కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. పైగా ఇప్పుడు బంగారం రేటు నానాటికి పెరుగుతూ ఉన్నాయి. దాంతో దుబాయ్లో తక్కువ రేటుకి బంగారం దొరుకుతుంది. పైగా అక్కడికి వెళ్ళి బంగారాన్ని ఒకవేళ ఇండియాకి తీసుకురాగలిగితే కనుక కొన్ని కోట్ల రూపాయలు ఈజీగా సంపాదించేసుకోవచ్చు. ranya rao అసలు ఇండియా నుంచి దుబాయ్కి నెలకి కనీసం ఎన్నిసార్లు వెళ్ళుంటారు అనేది కూడా ఇప్పుడు లెక్కిస్తున్నారు. ఆవిడ నెలకి కనీసం నాలుగైదు సార్లు వెళ్తారు అనేటువంటిది కూడా ఇప్పుడు ఆవిడ పాస్పోర్ట్ని అబ్జర్వ్ చేస్తే పోలీసులకి తేలినటువంటి అంశం. అయితే అక్కడ ఎవరెవరిని కలుస్తున్నారు, కేవలం బంగారం స్మగ్లింగ్ కోసమే ఈవిడ వెళ్తున్నారా అనేది ఒకటి. అసలు బంగారం స్మగ్లింగ్ ఎలా చేస్తున్నారు, ఈ ఐడియా ఎలా వచ్చింది, ఎలా చేయగలుగుతున్నారు అనే దాని మీద రన్యారావుని విచారించినప్పుడు ఆవిడ చెప్పినటువంటి అంశం ఏంటంటే, యూట్యూబ్లో చూసి ఎలా గోల్డెన్ స్మగ్లింగ్ చేయాలి, స్మగ్లింగ్ చేసి ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది తెలుసుకున్నానని చెప్పి పోలీసు విచారణలో చెప్పారు. అంటే యూట్యూబ్ చూడడం ద్వారానే ఆవిడకి బంగారం స్మగ్లింగ్ మీద అవగాహన వచ్చిందని చెప్పి చెప్తూ ఉన్నారు. గతంలో కూడా మనం అనేక సందర్భాల్లో ఈ నేరాలు జరిగినప్పుడు నిందితులను విచారిస్తే యూట్యూబ్ని చూసి నేర్చుకున్నామని చెప్తున్నారు. ఉదాహరణ మనం తీసుకుంటే హైదరాబాద్లో ఈ మధ్యకాలంలో తన భార్యని ముక్కలు ముక్కలుగా చేసి ఉడకబెట్టి బోన్స్ బోన్స్ తర్వాత మాంసం మాంసాన్ని వేరు చేసేసి భర్త జైల్లో ఉన్నాడు. ఇప్పుడు ఆయన మిలిటరీ. మరి ఇదంతా ఎలా చేశావు అని అంటే ఆయన యూట్యూబ్లో చూసి నేను ఇదంతా చేశాను అని చెప్పి చెప్తున్నాడు. అంటే భార్యను చంపి పోలీసులు చిక్కకుండా తప్పించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా ఇవన్నీ చేశాను యూట్యూబ్లో చూసి అని చెప్తున్నారు. ఇప్పుడు ranya rao కూడా స్మగ్లింగ్ ఎలా చేసావు, బంగారం స్మగ్లింగ్ ఈ ఐడియా ఎలా వచ్చింది అని అంటే యూట్యూబ్లో చూసి నేను ఇన్స్పైర్ అయ్యానని చెప్పి ranya rao చెప్తున్నారు. దీని అంతటికీ స్వామీజీ కారణం కీలకం అని చెప్పి పోలీసులు అనుమానిస్తున్నారు. మరి ఆ స్వామీజీ ఎవరు, దుబాయ్లో ఉన్నటువంటి ఆ పీఠం ఏంటి, స్వామీజీ ఇలాంటి వాళ్ళని ఎంతమందిని పెట్టుకొని స్మగ్లింగ్ పాల్పడ్డారు, ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది. ranya rao రూపంలో బంగారం స్మగ్లింగ్ అనేది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. స్మగ్లర్స్ ఇలా చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. లాస్ట్కి ప్రైవేట్ పార్ట్స్లో పెట్టుకొని స్మగ్లింగ్ చేసేటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాకపోతే ranya rao ఏంటంటే తనకున్నటువంటి ప్రోటోకాల్ అవకాశాన్ని తీసుకొని, వాళ్ళ తండ్రి డీజీపీ కాబట్టి ఆ ప్రోటోకాల్ని ఉపయోగించుకొని వితౌట్ చెక్కింగ్, జనరల్గా కస్టమ్స్ అధికారులు అక్కడ చెక్ చేస్తూ ఉంటారు, ఆ చెక్కింగ్ కూడా లేకుండా స్మగ్లింగ్ని సజావుగా ఇప్పటివరకు చేశారు. బట్ ఇప్పుడు పట్టుబడ్డారు. మరి ఈ కేసులో స్వామీజీలు మరి ఎవరున్నారు, డేరా బాబా లాంటి వాళ్ళు ఏమైనా ఉన్నారా, లేదంటే స్మగ్లింగ్ బాబాలు ఉన్నారా, ఎవరున్నారు అనేది తేలాల్సి ఉంది. తేల్చేటువంటి పనిలో కర్ణాటక పోలీసులు ఉన్నారు. డిఆర్ఐ కూడా ఉంది, director of directorate of revenue intelligence అది కూడా ఉంది. మరి వాళ్ళు తేల్చగలరా, తేలుస్తారా, దీని మూలాలన్నింటినీ బయట పెడతారా అనేది మనం వేచి చూడాలి.